గ్రూప్ వన్ పరీక్షలపై KTR చేసిన వ్యాఖ్యలను ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. గ్రూప్ వన్ ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాకూడదని KTR కుట్ర పన్నుతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగుల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారన్నారు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకెళ్తున్నామని తెలిపారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డంకులు రావద్దన్న సదుద్దేశంతో గ్రూప్ వన్ పరీక్షలు పెట్టామన్నారు.
మీరు నిన్న మాట్లాడుతూ గ్రూప్ వన్ పరీక్షలలో ఐదు వందల అరవై మూడు అభ్యర్థుల దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకొని ప్రభుత్వం వాళ్ళని పాస్ చేసిందని అంటారు. మీ హయాంలో మీరు ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేదు. మీ హయాంలో group one, group two, group three, group four, D S C పెట్టే పరిస్థితి లేకుండే. చిత్తశుద్ధితోటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల తల్లిదండ్రులు అప్పుల పాలవుతుర్రు, పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది, ఈ పాటికి ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు వచ్చే స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంకా చదువుకునే స్టేజ్లో ఉర్రు అన్న ఉద్దేశంతో అత్యవసరంగా అంటే చాలా వరకు నిపుణులు, న్యాయ నిపుణులతో సలహాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా అడ్డంకులు వేయొద్దన్న మంచి సదుద్దేశంతో అలా గ్రూప్ వన్ పరీక్షలు కండక్ట్ చేశారు. ఐదు వందల అరవై మూడు విద్యార్థులు అంటే మీరు టోటల్గా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు మూడు కోట్లు కట్టే స్తోమత ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు. మీ హయాంలో ఎవరికి ఉద్యోగాలు రాలేదు, మీకు ఓటేయని ప్రజలు ఎవడు బాగుపడొద్దు, మీకు ఓటేయని ప్రజలకు బుద్ధి చెప్పాలి, మీకు ఓటేయని ప్రజలను ఉద్యోగాలు రావద్దు, సన్నబియ్యం తినొద్దు, ఇల్లులు రావద్దు, ఏం కావద్దు, పశ్చాత్తాప పడాలి BRS ఓటేయనందుకు అన్న ఉద్దేశం మీలో కనపడుతుంది తప్ప తెలంగాణ తత్వం పోయింది. మీ టీఆర్ఎస్ పార్టీని BRS చేసినప్పుడే నీకు తెలంగాణ తత్వం లేదు, నువ్వు ఆర్థికంగా దోసుకుందామన్న ఆలోచనతో నువ్వు రాజకీయం చేసినావు తప్ప ప్రజల మీద నీకు ప్రేమ లేదు. అమెరికాలో చదువుకునే నువ్వు, ఉద్యోగం చేసుకునే నువ్వు ఇండియాకు వచ్చి ఈ స్థాయికి ఎదిగి మంత్రి పదవి అనిపించింది ఇదే తెలంగాణ ప్రజల పుణ్యాన. వాళ్ళ పిల్లలకు ఐదు వందల అరవై మూడు మంది ఉద్యోగాలు వస్తే ఆ తల్లిదండ్రులు అప్పుల పాలైన తల్లిదండ్రులు గోస అయినాల్సిన అవసరం ఉంది నువ్వు.